Kuraba siri kanda bikur shaba karshi bikuna masri shalaba siri kuna likama sebi kurama sebi sholaba karshi bikana masurshi shalaba turi bikana masara ela haseme kushele mishola bakarya martu kutubiso lakasimina atabikuraba esuli bishola amasuko ikar bikoraba misholaba namakatse bikona masara ahbeka elme lokobi WhatsApp kurshabalaba mishaba servishalba namakasi vishalaba karbikana tarishaba. నా ప్రభువా, నా దేవా, యేసుక్రీస్తు ప్రభువా, నాయన తండ్రి, నీకు వందనాలు, నీ కృతజ్ఞత, స్తుతి, స్తోత్రము, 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 స్తోత్రము అయ్యా. స్తుతులు, స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నా ప్రభువా, నువ్వు మాట్లాడుతున్నందుకు నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. మా ప్రభువా నాయన, నా తండ్రి, మా ప్రభువా నాయన, నా తండ్రి, మాకు మాట్లాడు అయ్యా నాయన. నా ప్రభువా నాయన, నా తండ్రి, మా అందరికి కావలసిన విధానంలో మాట్లాడైనా. నా ప్రభువా యేసుక్రీస్తు నామమున నీ మాటలు నాకు చేయము. మా ప్రభువా, ఇక్కడికి వచ్చిన ప్రజలందరినీ ఆశీర్వదించి దీవించి కాపాడు నాయన. మా ప్రభువా, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరవేయము, మాకు జీవము కలుగును. మా ప్రభువా, నీ వెలుగు మాకు కావాలి. నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నా ప్రభువా యేసుక్రీస్తు ప్రభువా, నా ప్రార్థన ఆలకించి ప్రత్యుత్తరము రాచి మాకు ఇమ్ము. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
మా మీరు ఎలా ఉన్నారు?
దేవుని కృపలో బాగున్నాం.
ఆమేన్.
ఆమేన్.
ఒకసారి
ఆమేన్.
మొదటి మొదటి చెప్పమ్మా, దయచేసి.
నీతి సువార్త: తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ములు నీతిమంతులు. రక్షణ సువార్త: తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ములు రక్షకులు. దేవుని రాజ్య సువార్త: యెహోవా రాజ్యం చేయుచున్నాడు. కుమారుడు తన తండ్రికి రాజ్యం అప్పగిస్తారు. పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తున్నారు.
నివాసం చేస్తుంది.
కృపా సువార్త: తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్మ కృపకు మూలమగు ఆత్మ.
దేవుడు.
ఆమేన్.
ఆమేన్.
కొలొస్సి 4:6 ప్లస్ 8:18 కూడా.
కొలస్సీలకు అలాగే కొలొస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం మొదట చదువుతున్నాను.
4.
ప్రతి మనుషునికి ఎలాగ ఉత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి గలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి.
మొదలు. ఆమేన్.
ఆమేన్.
ప్రతి
ఆమేన్.
మనుషునికి
ఎలాగ ప్రత్యుత్తరం ఇయ్యవలె
ఎలాగ ప్రత్యుత్తరము అది మీరు తెలుసుకొనటై
ఉత్తరం తెలుసుకొనున్నట్లు మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగా ఉండవలెను.
మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచిగలదిగాను కృప
కృపా కృపా
కృపా సహితముగా ఉండనీయుడి.
ఎల్లప్పుడూను రుచి గలదిగాను డాష్
కృపా సహితంగాను ఉండనీయుడి.
కృపా సహితముగాను.
డాష్ ఎందుకన్నాను? కృప, కృప అది ఇంపార్టెంట్ మనకి. మన సబ్జెక్ట్ ఏందమ్మా?
కృపా
కృపా సువార్త.
కదా,
అవును.
కృప. కాబట్టి కృపా సంహితముగా
సహితం.
కృపా సహితముగా ఉండనీయుడి.
ఉండని. ఆమె.
8వ వచనం.
మనము ప్రతి మనిషితో మాట్లాడాలంటే మనం ప్రతి విషయము జాగ్రత్తగా తెలుసుకోవాలి. మన ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రయోజనము లేదు. ప్రతి మాట మాట్లాడితే ఎవరితో? దేవునితో మాట్లాడినట్టుగా నీవు ఉండాలి.
హల్లెలూయా.
ఓహో, సహోదరుడు ఎవరితోటి? ఆయనతో మాట్లాడినట్టుగా ఉండాలి.
కృపా సహితముగా.
మనము ప్రతి ఒక్కడు ఎలా ఉండాలి? ఒకటి దేవునితో మాట్లాడుతున్నట్టుగా ఉండాలి, సహోదరులను మాట్లాడినట్టుగా మనము ఉండాలి, అంతే. కాబట్టి ఉప్పు తీసుకొని ఏం చేయాలి?
వేసినట్లు
రుచి.
వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా ఉండాలి.
రుచి కలిగింది.
మనము అన్నము ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ రుచిగలదిగా, అది ఎట్లా ఉండాలి? కృపా సహితముతో ఉండాలి.
సహితముగా ఉండాలి.
కృపా సహితముగాను ఉండాలి.
మనం మాట్లాడితే ఎట్లా ఉండాలి? జాగ్రత్తగా మాట్లాడాలి. కొంతమంది మాట్లాడితే వాళ్ళ మాటలు వింటే కనీసము ఎట్లా ఉంటాయి? చాలా భయంకరంగా మాట్లాడతారు.
చాలా మాటలు మాట్లాడతారు, కానీ మనం మాత్రం అలా ఉండకూడదు. ఆమేన్.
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 మనమేమొక్క మాట మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడాలి, రుచి గలదిగా ఉండాలి.
ఉప్పు వేసినట్టుగా ఎల్లప్పుడూ రుచిగా.
లేకపోతే ఎట్టబడితే రుచి పచి ఏది లేదు, భయంకరంగా మాట్లాడే పరిస్థితి, అది మనకి మంచిది కాదు.
ఆమేన్.
అట్లానే 4:18లో
4వ అధ్యాయము కొలొస్సి 4:18. పౌలను నేను స్వహస్తములతో నా వందనములు వ్రాయుచున్నాను. నా
పౌలను నేను స్వహస్తముతో
నా వందనములు వ్రాయుచున్నాను.
వందనములు వ్రాయుచున్నాను. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
బంధకములను జ్ఞాపకం చేసుకొనుడి, కృప మీకు తోడైయుండును గాక.
కృప మీకు
తోడై ఉండునుగాక.
తోడుగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఇక కొలొస్సీయులకు 3:16.
కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ.
మాటలు ఎలా ఉండాలి? ఉప్పు వేసిన
రుచిగలముగా ఉండాలి.
కృపాసహితముగా ఉండాలి.
అలాంటిదిగా ఉండాలి. ఆ తర్వాత ఇక మనము మాట్లాడితే ఎంతో హాయిగా మాట్లాడితే ఉండట్టుగా ఉండాలి.
సహితముగా ఉండాలి.
అదే సమయంలో మనం ఎలా ఉండాలి? సంగీతములతో,
కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ,
ఆత్మ సంబంధమైన పద్యములతోను
ఒకనికి ఒకడు బోధించుచు,
ఒకనికి ఒకడు బోధించుచు,
బుద్ధి చెప్పుచు,
బుద్ధి చెప్పుచు,
కృపా సహితముగా,
కృపా సహితముగా
మీ హృదయములలో
మీ హృదయములతో
దేవుని గూర్చి గానము చేయుచు,
దేవుని గూర్చి జ్ఞానము చేయుచు,
గానము చేయుచు, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదట ఉప్పు
సంగీతములతోను
సంభాషణ తెచ్చుకున్నట్టుగా ఉండాలి, రుచిగలదిగా ఉండాలి, కృపా సహితమైనటువంటిదిగా ఉండాలి.
రుచికరంగా ఉండాలి. సహితముగా.
తర్వాత ఎట్లా ఉండాలి?
సంగీతములతోను కీర్తనలతోను
బాగా మాట్లాడతారు కదా మీరు. ఓకే, అవును, చాలా చక్కగా మాట్లాడతారు మీరు.
ఆత్మ
ఉప్పు వేసినట్టుగా మాట్లాడినట్టుగా రుచిగలదిగా కృపా సహితముగా ఉన్నాయి. తర్వాత సంగీతములతోను
కీర్తనలతోను
కీర్తనతోను
ఆత్మ సంబంధమైన పద్యములతోను
ఆత్మ సంబంధమైన పద్యములతోను
ఒకనికి ఒకడు బోధించుచు
ఒకరిని ఒకరిని
ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
సహితంగా.
ఆమేన్.
ఆమేన్.
ఇవన్నీ మనము జాగ్రత్తగా చేసుకొని దేవుని ఘనపరచాల్సిన అవసరం ఉంది. అవునా కదా?
అవును.
అవును.
అవును. అవును.
ఏ ఒకటేనా? ఒక పాట పాడటమేనా? ఒక పాట పాడతారు చాలా చాలా సరిపోతుందా?
లేదు.
లేదు.
ఏమేం చేయాలి? పద్యాలు పాడచ్చు యేసుక్రీస్తు ప్రభువుని గూర్చి.
ఉండాలి.
కీర్తనలు, ఆత్మ సంబంధమైన పద్యములు,
కానీ
విధమైన కీర్తన.
ఒకరికొకరు బోధించుకోవాలి, బుద్ధి చెప్పుకోవాలి.
వాక్యమును క్రీస్తు వాక్యమును మన సమృద్ధిగా నివసించ.
కాబట్టి ఇవన్నీ ఆత్మ సంబంధమైనటువంటిగా ఉండాలి.
అవును.
మీరు పాడుకోవచ్చు. ఆమేన్.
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 ఆ కొలసి 1:2.
కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. అనగా కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకును అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఆమేన్.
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 కొలసి 1:6 వచనం కూడా 2 చదవండి.
ఒకటి. ఈ కొలస్సీయులకు రాసిన పత్రిక 1:6.
ఈ సువార్త
ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు
సర్వలోకములో ఫలించుచు
వ్యాపించుచున్నట్టుగా
ఆమేన్.
మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది. ఆమేన్.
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 దేవుని కృపను గూర్చి
మీలో కూడా ఫలించుచు
వ్యాపించుచున్నది.
వ్యాపించుచు.
వ్యాపించుచు.
వ్యాపించాలి. ఆమేన్.
ఆమేన్.
మీరు మీలో సైతము ఫలించుచు
దేవుని కృపను గూర్చి
దేవుని కృపను గూర్చి
వ్యాపించుచున్నది అని ఉంది.
ఫలించుచు వ్యాపించుచున్నది.
మనకి వ్యాపించు
వ్యాపించి ఉన్నది, ఉన్నది.
ఆమేన్.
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 కాబట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును సహోదరుడైన తిమోతిను శుభమని చెప్పి వ్రాయునది. ఆమేన్.
మన తండ్రి దేవుని నుండి
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి చూడండి,
కృపయు సమాధానము
కృపయు సమాధానము
సమాధానం
మనకు కలుగును.
తండ్రి అయిన దేవుని నుండి కృప
కృపయు
కృపయు సమాధానమును
సమాధానమును మీకు కలుగునుగాక.
కలుగును.
మీరు కృప మాత్రమే పొందుకున్నారనుకోండి, సమాధానము సరిగా మీకు లేదనుకోండి, ఉపయోగము
ఆమేన్.
లేదు.
లేదు, ఉండదు.
లేదు. కాబట్టి కృప కావాలి,
సమాధానము కావాలి.
మనము కావాలి.
సమాధానము మీకు
కావాలి.
కావాలి.
కావాలి. అప్పుడు ఈ సువార్త ఏం చేయాలి మీరు?
సర్వలోకములో
ఈ సువార్త
బోధించాలి.
సువార్త దేవుని
సర్వలోకంలో
దేవుని కృపను గూర్చి
లోకములో
ఈ లోకంలో ఎలాగైతే ఫలిస్తుందో
ఫలించుచు
సత్యముగా గ్రహింపబడి
అలాగే లోకంలో కూడా ఆయన కృపను గుర్చిన సత్యము ఫలించు.
వ్యాపించున్నట్టుగా మీరు దేవుని కృపను గూర్చి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
లోకాన్ని
ఏం చేయాలి? దేవుని కృపను మీరు
కృపను గూర్చి
కృపా సువార్తను
తెలుసుకోవాలి. ఫస్ట్ దేవుడు కృపాయువు సమాధానం మనకిస్తాడు, అవునా కదా?
అవును.
అవును.
ఆయన కృపిస్తాడు, సమాధానం ఇస్తాడు. అవి తీసుకొని సర్వలోకములో కూడా మనము చెప్పగలిగి ఉండాలి. ఆమేన్.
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 సర్వలోకములో ఫలిస్తుంది.
దేవుని కృపను గూర్చి మనము విన్నాం,
మీ సత్యముగా గ్రహించి
సత్యమును గ్రహించిన నాటి నుంచి కూడా మన హృదయాల్లో అది ఫలిస్తుంది.
తెలుసుకున్నాం.
ఫలింపచేసి వ్యాపి.
ఆమేన్. మనము విన్నాము కదా, కాబట్టి ఆ విన్నటువంటి ఈ సువార్త సర్వలోకములో మొత్తం, సర్వలోకం అంటే
విన్నాము. మొత్తం
యావత్తు సృష్టి యావత్తు మొత్తం.
మొత్తం ప్రతి మనుషుడి దగ్గరికి పోవాలి. మనము ఎట్లా ఉండాలి? మనము తినే ఏది ఉప్పు ఉప్పు ఉప్పు
కృపలో రుచిగల రుచిగల
మీ
ఉప్పు లాంటి వాళ్ళుగా,
రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
ఆ విధంగా ఉండాలి.
సహితముగాను ఉండాలి.
కాబట్టి కొంతమందిని మీరు తయారు చేయగలిగితే వాళ్ళకి మీరు ఎట్లా కనబడతారు? ఉప్పు వేసినటువంటి వారుగా ఉంటారు. వాళ్ళు దేవుని యొక్క చిత్తములో పాట పాడటం ఒకటే కాదు, వాళ్ళు ఇంకా ఏం చేస్తారు?
సంగీతములతో, కీర్తనలతో,
పద్యముతోను కీర్తనలతోను
గీతములతో, పాటలతో, పద్యములతో
పద్యములతో ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ
ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ
బోధిస్తూ
కృపాసహితముగా
కృప సహితముగా ఒక
పాడతారు. ఇక చివరికి మీరంతా ఏం చేయాలి? దేవుని చిత్తము
జరిగించాలి.
చేసుకోవాలి.
నెరవేర్చాలి, జరిగించాలి,
నెరవేర్చాలి.
దేవుని ఆయన కృప తీసుకోవాలి.
ఎరగాలి. సమాధానం.
మన తండ్రి అయిన దేవుని నుండి కృప సమాధానము మీకు కలుగునుగాక.
అని సమాధానము కలుగు.
దాన్ని ఈ సువార్త సర్వలోకము ఫలించాలి.
ఆమేన్.
కాబట్టి ఫలించు ఏది మీరు సంతోషించాలి.
సువార్త, కృపా సువార్త.
ఆమేన్. హల్లెలూయా.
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 అది మీరు తెలిసి కొనకై మీకు సంభాషణ ఉప్పు వేసినట్టుగా
ఉన్నాను.
ఉండాలి.
ఎల్లప్పుడూ
కృపా సహితముగా ఉండాలి.
సహితంగాను ఉండని.
కృపా సహితముగాను.
ఉంటుంది. ఆమేన్. కాబట్టి సర్వలోకము కూడా ఫలించాలి.
ఫలించాలి.
సర్వలోకములో ఏ విధంగా అయితే
వ్యాపించున్నట్టుగా మీరు దేవుని కృపను
గూర్చి విని
విని
మీలో ఏం చేయాలి?
గూర్చి
ఫస్ట్ మీలో సైతము ఫలించుచు. ఆమేన్.
ఫలించుచు
వ్యాపించుచున్నది.
మనలో ముందు
ఫలించ.
ఫలించాలి.
మనం ఫలించాలి. మనం ఫలించినప్పుడు మనం యేసు దేవుని గురించి మనము చెప్పగలుగుతాము.
ఫలించు.
సర్వలోకానికి వ్యాపింపజేయగలం.
లేకపోతే మనము చెప్పలేము.
అవును.
కాబట్టి మొట్టమొదట మనలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది.
దేవుని సువార్త వాక్యం.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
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 ఫిలిప్పీ 1:2 వచనాలు.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. మన తండ్రియగు దేవుని నుండి,
మన తండ్రి యగు దేవుని నుండి,
ప్రభువగు యేసుక్రీస్తు నుండి,
ప్రభువగు యేసు క్రీస్తు నుండి
మీకు కృపయు సమాధానమును కలుగును గాక.
ఆమేన్.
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 మీకు సమాధానము. మనమందరం మీకు కృప యొక్క కృప
సమాధానం
సమాధానం కూడా మనము కలిగి ఉండాలి.
కలుగుతుంది. ఆమేన్.
కేవలం కృప ఒకటే సరిపోదు, మనము సమాధానము కూడా
కలిగి
ఉండాలి,
పొందాలి. ఆమేన్. మనము అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మనం
కృప
సమాధానం
కృప
సమాధానము
కలుగునుగాక.
కలిగినటువంటి పరిస్థితి మనం కలిగి ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
ఫిలిప్పీలు 1:7.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట ఎందును,
నేను సువార్తను
సువార్త పక్షమున వాదించుట ఎందును, దానిని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో పాలివారై ఉన్నారు గనుక.
ఆమేన్.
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 మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు కనుక నేను మిమ్మును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్ములందరినీ గూర్చి ఇలాగు భావించుట నాకు ధర్మమే. ఆమేన్.
కనుక నేను మిమ్మును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి నేను నా బంధకాలు ఎందును నేను సువార్తను వశమున వాదించుచున్నాను,
పక్షమున వాదించారు ఆయన బంధకములను.
వాదించుటను దానిని స్థిరపరచుటకు ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు. నేను మిమ్మును నా హృదయములో
ఉంచుకొని ఉన్నాను.
ఉంచుకుని ఉన్నాను.
నా హృదయములో మిమ్మును ఉంచుకున్నాను. ఆమేన్.
హల్లెలూయా.
చేత మిమ్మునందరికీ ఇలాగు
హృదయంలో ఉంచు
భావించుట ధర్మం.
ధర్మమే. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి
ప్రభు అయిన
యేసుక్రీస్తు నుండి కృపయు
సమాధానమును
కలుగునుగాక.
సమాధానమును కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, టైం అయిపోయింది.
హల్లెలూయా. మహోన్నతుడైన మా ప్రియ ప్రభు, మీ పాదాలకు వందనాలు నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మేము మా సంభాషణ ఏ రీతిగా ఉండాలో మీరు ఉదయకాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేశారు నాయన. మా సంభాషణ ఉప్పు వేసినట్టుగా రుచికరముగా కృపా సహితముగా ఉండనీయమని హెచ్చరించారు. మీ కృప మాకు తోడై ఉంటుందని, మీ సమాధానం మాతో ఉంటుందని, అలాగే సంగీతాలతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరికొకరు మేము బోధించుకుంటూ ఒకరికొకరు బుద్ధి చెప్పుకొనుచు కృపా సహితముగా మీ వాక్యాన్ని మా హృదయంలో సమృద్ధిగా ఉండనిమని సెలవిచ్చిన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. అలాగే తండ్రి నైనా, కృపను సమాధానమును దేవుని నుంచి మాకు కలిగి ఉన్నాయని, సువార్త సర్వలోకంలో ఏ విధంగా వ్యాపించుచున్నదో ఆ దేవుని కృపను గురించిన సత్యమును మా హృదయాల్లో కూడా తండ్రి అది వ్యాపించుచు ఫలించుచు వ్యాపించుచున్నదని, వ్యాపించేలాగా మేము జీవించడానికి మీరు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. తండ్రి యొక్క దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మా జీవితాల్లో నిరంతరము నిలిచి ఉండులాగా మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. సువార్త పక్షమున ఏ రీతిగా అయితే పౌలు అయ్యా తను బంధకాల్లో ఉండి కూడా సువార్త పక్షమున వాదించడానికి, దాన్ని స్థిరపరచడానికి ఏ రీతిగా ఆయన పనిచేస్తున్నాడో, ఆయనతో పాటు మేము కూడా ఆయనకి తోడుగా ఉన్నందుకు, ఆయనను మా హృదయంలో ఉంచుకున్న రీతిగా మేము కూడా నా తండ్రి నీ వాక్యంను స్థిరపరిచే విషయంలోనూ అయ్యా, అలాగే తండ్రి దానిని బలపరచుటకు మేము నీ కృపలో పాలివారమై ఉన్నామనే సత్యాన్ని మాకు తెలియజేసి నిరంతరము ఈ సువార్తను మేము అలా స్థిరపరిచే వారముగా మేమందరం ఉండులాగా మీరు సహాయం చేయమని దేవా మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ అల్పులమైన మమ్మల్ని ప్రభ మీ కృపతోనూ సమాధానముతోనూ నింపి భద్రపరిచి కాపాడుతున్నందుకు స్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే నీ వాక్యం దయచేసిన నీ కుమారుడికి సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయండి నాయన. అలాగే తండ్రి మరొకరు ప్రభు నీ దైవజనుడు నీ సన్నిధిలో మరొకరు నీ వాక్యమును ప్రకటించబోచుండగా ప్రభు వారిని కూడా మీ ఆత్మాభిషేకంతో నింపి మీరే మీ స్వరమును మాకు వినిపించి అయ్యా ఆ విన్న స్వరంలో నుంచి వచ్చిన ప్రతి మాటను బహు జాగ్రత్తగా గ్రహించి కృపాసహితముగా తండ్రి మా హృదయాలలో నీ వాక్యాన్ని ప్రకాశింపచేసి నివసింపచేసే వారముగా మేము ఉండుటకు సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.